మండలం కేంద్రంలో జాతిపిత మహాత్మా గాంధీ డెబ్బై ఏడవ వర్ధంతి కార్యక్రమాన్ని పాతపట్నంలో ramaraju charitable trust అధ్యక్షులు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పారసల్లి రామరాజు ఆధ్వర్యంలో జరిగింది. మొట్టమొదటి మొదటిగా గాంధీకి ఎంతో ఇష్టమైన జాతీయ నూలు పోగులు గాంధీ విగ్రహానికి వేసి ఘనంగా నివాళులర్పించడమైంది. ఈ సందర్భంగా రామరాజు మాట్లాడుతూ ఆంగ్లేయుల పాలన నుండి భారతదేశానికి స్వాతంత్రం సాధించిన నాయకులలో అగ్రగణ్యుడు గాంధీ. సహాయ నిరాకరణ సత్యాగ్రహం అతని ఆయుధాలు. ఉప్పు సత్యాగ్రహానికి క్విట్ ఇండియా ఉద్యమం స్వాతంత్ర పోరాటంలో ముఖ్యమైన చివరి ఘట్టాలన్నారు. పాతపట్నం ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ వైకుంఠరావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైవ తారీఖు సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాలకు ఢిల్లీలో బిర్లా నివాసం వద్ద నాథూరాం గాడ్సే కాల్చి చంపాడు. నేల కొరుకుతూ గాంధీ హే రామన్నారని చెబుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా సత్యసాయి జాయింట్ సేవాదళ్ కోఆర్డినేటర్ కెవి రమణమూర్తి, పాతపట్నం సత్యసాయి సేవా సమితి convener S Srinivasarao, B Satyanarayana, P Chinnarao, S Tirupathirao, S Anantakrishna, P Rambabu, Y Kiran Kumar, B Sunil, Sathya Sai సభ్యులు మొదలగు వారు పాల్గొన్నారు.
ఇస్తే ఏం జరుగుతుందో, మా హిందువులకి ఇంత అవమానం జరుగుతుంది, ఇంత బాధ కలుగుతుంది, స్వాతంత్రం వచ్చి దీనికోసమే వచ్చిందా అనే బాధతో ఆయన ఏం చేయాలో తోచక చేశారు ఈ పని. ఏది ఏమైనప్పటికీ ఒక మహానుభావుడు ఒక గాంధీ, ఇప్పుడే రామరాజు గారు చెప్పినట్టు థామస్ అల్వా ఎడిసన్ అన్నటువంటి మాటలు భూమి మీద ఒక మనిషి రక్త మాంసాలతో పుట్టినటువంటి ఒక మనిషి ఈ భూమి మీద నడయాడుతాడు అని రానున్న తరాలు నమ్మవేమో అన్నటువంటి మహానుభావుడికి ఒక మనిషికి చంపడం, స్వాతంత్రం తెచ్చినటువంటి మనిషికి చంపడం చాలా దురదృష్టకరం. అది అందరము ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. కాబట్టి అలాంటి మహానుభావుడు మన దేశంలో మళ్ళీ పుడతాడేమో లేదో మనకు తెలియదు. కాబట్టి ఉన్నటువంటి మహానుభావుడిని ఆ, ఆ రోజు చంపి మన దేశానికి ఒక మచ్చ, ఒక, ఒక, ఆ, ఒక అవమానంగా భావిస్తున్నాం. కాబట్టి ఇలాంటి ఆ, చర్యలు మహానుభావుడిని మన దేశం కోల్పోయింది అని విచారం వ్యక్తం చేస్తూ ఆ మహానుభావుడికి ఈ రోజు స్మరించడానికి చారిటబుల్ ట్రస్ట్ అలాగే సాయి డివోట్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి ఎన్నో కార్యక్రమాలు నిమగ్నమైనటువంటి కొంతమంది విషయంలో మనకి ఇతర ప్రముఖులందరూ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్. భారత్
జై బోలో జాతిపిత మహాత్మా గాంధీకి జై బోలో జాతిపిత మహాత్మా గాంధీకి జై బోలో జాతిపిత మహాత్మా గాంధీకి.
జై.
గ్రూప్ ఫోటో తీద్దాం, మీరు రాలేదు కదా, దగ్గరికి వచ్చి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రేరణ కార్యక్రమంలో భాగంగా అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్.